Sankrathi అయిపోయినా నా Sankrathi Series అయితే కంప్లీట్ చేయలేదు. ఈ వీడియోతో ఎండ్ చేస్తాను, తప్పకుండా చూడండి. పండగ 3 డేస్ Thirnalu జరుగుతుందని చెప్పా కదా, Kanuma రోజు వెళ్ళామన్నమాట. ఇంకేముంది, ఆల్రెడీ పిన్ని బాబాయ్ పిల్లలు వాళ్ళందరూ వచ్చేసారు. ఇంకా తర్వాత మేము వెళ్ళాము, మమ్మీ నేను అన్నయ్య మా చెల్లి ఒకటి వచ్చింది. అక్కడికి వెళ్ళాక మా అక్కకి కాల్ చేశాను, అక్క Exibition కి రండి ఇక్కడ బాగా జరుగుతుంది అనేసి. ఇంక అప్పటికప్పుడు వచ్చారనమాట నా కోసం మా జో అక్క. అక్కకి మ్యారేజ్ అయిన కొత్తలు అంటే 7 years back వచ్చాము, జైంట్ వీల్ ఎక్కాము. మళ్ళీ 7 years తర్వాత ఇలా ఎక్కుతున్నాను అనమాట. పిల్లలు కాదండి బాబు, చిచ్చర పిడుగులు, ఏ మాత్రం భయపడలేదు. నేనన్నా అరుస్తున్నాను కానీ వాళ్ళు అస్సలు అరవట్లేదు, అంత బాగా ఎంజాయ్ చేశారు. ఫస్ట్ బ్రేక్ డాన్స్ ఎక్కాము, తర్వాత వచ్చేసరికి జైంట్ వీల్ పెద్దది, పిల్లలిద్దరితో పాటు ట్రైన్ కూడా ఎక్కాను. లాస్ట్ అండ్ ఫైనల్ గా బోట్ ఎక్కామన్నమాట. మస్తుగా అనిపించింది నాకు. అన్నిటిల్లో జైంట్ వీల్ కన్నా బోట్ నాకు బాగా నచ్చింది. ఇంకేముంది, తర్వాత కొంచెం సేపు బుడగలు అవి ఊదుకొని స్మోక్ బిస్కెట్స్ కూడా ట్రై చేసి అలా ఇంటికైతే వెళ్ళిపోయాము. నాతో పాటు ఈ Sankrathi సిరీస్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసినందుకు thank you all. చూస్తూనే ఉండండి Mouni tho Muchatlu.